అప్పులు కుప్పలు ఆంధ్రప్రదేశ్. ఒక రకంగా ఎవరు అధికారంలో ఉన్నా, Chandrababu నాయుడు గారు ఇప్పుడు అధికారంలో ఉన్నా Jagan చేసిన అప్పులకి వడ్డీలు కట్టడానికి అప్పులు చేస్తామని చెప్తారు. ఆయన పోయిన సంక్షేమానికి దోచిపెట్టేశారు మొత్తం అంతా. ఇంక ఇలా అప్పులు చేసి సంక్షేమం ఇవ్వాలా అంటే సంక్షేమం తప్పించడానికి ఈ అప్పులు లెక్కలు ఒకటి. టీడీపీ ప్రతిపక్షంలో ఉండగా రాష్ట్రం పద్నాలుగు లక్షల కోట్ల అప్పుల్లో కూరుకుపోయిందని ప్రచారం చేసింది. ఇక అధికారంలోకి వచ్చాక ఆ లెక్కను కాస్తంత సవరించి చూపించింది. అయితే ఎన్నికల ప్రచారంలో చెప్పిన మొత్తం కన్నా ప్రభుత్వం శ్వేత శ్వేతపత్రాల ద్వారా వెల్లడించిన అప్పులు మొత్తం తక్కువగా ఉన్నాయి. వైసీపీ ఒక రకంగా దీని మీద ప్రతి దాడికి దిగింది. తొమ్మిది నెలల ఏపీ అప్పులపై కూటమి అలాగే ప్రతిపక్షం మధ్య మాటల యుద్ధం జరుగుతుంటే తాజాగా తెలుగుదేశం పార్టీ యువనేత నారా Lokesh కీలకమైన లెక్కలైతే బయటపెట్టారు. వైసీపీ అప్పులపై తనదైన స్టైల్లో ఆ లెక్కలు చూపించారు. ఏపీలో పాలించిన ముఖ్యమంత్రులు అందరూ కలిపి యాభై ఎనిమిది ఏళ్లలో చేసిన అప్పులు పద్నాలుగు వేల నూట యాభై ఐదు కోట్లు వడ్డీగా చెల్లించామని చెప్పిన Lokesh గత ప్రభుత్వంలో చేసిన అప్పుల వడ్డీ మొత్తం ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల నలభై నాలుగు కోట్లకు చేరింది అని వెల్లడించారు. రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్న ముఖ్యమంత్రులు చేసిన అప్పుపై కట్టిన వడ్డీ కంటే Jagan చేసిన అప్పుపై చెల్లించిన వడ్డీయే దాదాపు పదకొండు వేల కోట్ల రూపాయలు ఉంది అంటూ Lokesh చెప్పిన అంశం ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అంటే వైసీపీ అప్పుల రాష్ట్రాన్ని ఎంతలా కుదేలు చేశాయో చూపించడానికి Lokesh ఈసారి వెరైటీ రూట్లో వచ్చారు. అలాగే ఐదేళ్ల పాలనలో కేవలం అప్పులు చేస్తూ కాలం వెళ్లదీసిన వైసీపీ నేతలు రాష్ట్ర ప్రజలపై తీవ్ర భారం మోపారు అని చెప్తున్నారు. అంటే ఓకే, నిజంగా అప్పులు వడ్డీలు కట్టడానికే పదకొండు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి హయాంలో చేసిన అప్పుకే వడ్డీ కడుతున్నారు అనేది. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అప్పట్లో అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసిన దానికి అప్పులు కట్టామని చెప్పారు. కాకపోతే ఇలా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో వాళ్ళు చేసిన అప్పులు వడ్డీలు అదొక్కటే చెప్పలేదు. చెప్పుంటే ఇప్పుడు లెక్కలు తీసుంటే బాగుండు, అప్పుడే చెప్పుంటే బాగుండు. ఓకే, కానీ ఇప్పుడు కూడా ఇప్పటికి చెప్తున్నారు. ఏది ఏమైనా ఈ అప్పులు లెక్కలు తాజాగా Lokesh గారు చెప్పడం, పదే పదే అప్పులు అప్పులు, అసలు విషయాలు పక్కకి వెళ్తున్నాయి. సూపర్ సిక్స్ హామీల విషయంలో ప్రజలకు ఇస్తానన్న హామీల విషయం, ఇంకా అప్పులు లెక్కలు వడ్డీలు ఇదే సరిపోతే ఇంకా హామీలు ఎక్కడెవరా బాబు అని ప్రజలే అనుకునేలాగా చేస్తున్నారు.